గోవర్ధన్ వాళ్ళ అక్క ఇంద్రాణి ఇంటికి వస్తాడు. ఇక వాళ్ళ ఫ్యామిలీతో కలిసి పెళ్లి సంబంధం మాట్లాడడానికి వస్తే సెక్యూరిటీ అయితే గోవర్ధన్ని లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటాడు. దాంతో గోవర్ధన్ అయితే ఆ సెక్యూరిటీని చితక్ కొడతాడు. చితక్కొట్టి ఎలాగైనా సరే ఆ డోర్ని ఓపెన్ చేస్తాడు. ఇక ఆ డోర్ ఓపెన్ చేసి గోవర్ధన్ తన ఫ్యామిలీతో కలిసి పెళ్లి సంబంధం మాట్లాడడానికైతే వాళ్ళ అక్క ఇంట్లోనికి వెళ్ళి కూర్చుంటారు. ఇక అక్కడ ఉన్న ఇంద్రాణి, రమ్య వీళ్ళందరూ కూడా వాళ్ళని చూసి కంగారు పడుతూ ఉంటారు. ఇక గోవర్ధన్ అయితే అక్కడ హాల్లో కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చొని తాంబూలం ఇస్తూ ఇలా అంటూ ఉంటాడు. నేను నా కూతురు పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చాను. నా అక్క కొడుకు సిద్ధుకి నా కూతురు వైశాలికి ఇద్దరికి పెళ్లి జరిపించమని అడగడానికి వచ్చాను అని చెప్పి గోవర్ధన్ చాలా ధైర్యంగా అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే మీ అక్కకి మీ సంబంధం కలుపుకోవడం కొన్ని సంవత్సరాలుగానే ఇష్టం లేదు. ఆ విషయం మీకు తెలుసు. మళ్ళీ అది తెలిసి ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీ అక్కకి మీ సంబంధం అసలు నచ్చదు, ఇష్టం లేదు. తన కొడుకుని మీ కూతురికి ఇచ్చి పెళ్లి చేయడం ఇంద్రాణి గారికి అసలు ఇష్టం లేదు అని చెప్పి రమ్య అంటుంది. ఆ మాట వినగానే గోవర్ధన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దాంతో అక్కడ ఉన్న రమ్య అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక రమ్య ఇలా తేల్చి చెప్పేస్తుంది, మీరు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోతే మంచిది. మీ అక్కగారు మీతో సంబంధం కుదుర్చుకోవడం ఇష్టం లేదని ఎప్పుడో చెప్పారు. ఇప్పుడు కూడా అదే మాట చెబుతున్నారు. మీకు మీ అక్కకి ఎప్పటికీ కూడా సంబంధం కలవదు. మర్యాదగా ఇక్కడి నుండి ఏ దారిలో వచ్చారో ఆ దారిలో వెళ్ళిపోండి అని చెప్పి రమ్య అంటుంది. ఆ మాట వినగానే గోవర్ధన్ అయితే ఒక్కసారిగా లేచి నిలబడి, ఎంత ధైర్యమే నీకు, నా అక్క కొడుకుతో నా కూతురు పెళ్లి జరగదని అంటావా? చెప్పడానికి నువ్వెవరే అంటూ గోవర్ధన్ అయితే రమ్య మీద సీరియస్ అవుతూ ఉంటాడు. అది చూసి రమ్య అయితే మీరు ఇక్కడ ఎంత దౌర్జన్యం చేసినా ఎంత అఘాయిత్యాలు చేసినా సరే మీరు మాత్రం మీ అక్క కొడుకుతో మీ కూతురు పెళ్లి జరిపించలేరు, ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి రమ్య చాలా గట్టిగా అంటుంది. ఆ మాట వినగానే గోవర్ధన్ అయితే నన్నే ఎదిరిస్తావా అసలు నిన్ను అంటూ గోవర్ధన్ రమ్య మీదకి చెయ్యి ఎత్తుతాడు. ఎత్తగానే అక్కడ ఉన్న గోవర్ధన్ భార్య ఏవండి అంటూ అడ్డుకోవడానికి వస్తుంది. అది చూసి రమ్య అయితే అలా ధైర్యంగా నిలబడి ఉంటుంది. నీకెంత ధైర్యం, నన్నే ఎదిరిస్తావా? నా అక్క కొడుకుతో నా కూతురు పెళ్లి ఖచ్చితంగా జరిపిస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి గోవర్ధన్ రమ్యతో అంటాడు. ఆ మాట వినగానే రమ్య అయితే ఆ పెళ్ళి అసలు జరగనే జరగదు, మీ అక్కగారు చాలా గట్టిగా నిర్ణయం తీసుకున్నారు, ఇంద్రాణి గారు నిర్ణయం తీసుకున్నారంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది, ఈ పెళ్ళి జరగను గాక జరగదు అని చెప్పి రమ్య అంటుంది. Please subscribe our channel.